తిరుపతి క్షేత్రంలో అపచారం. అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టిన క్రైస్తవ మాఫియా. అత్యంత పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో ఈ క్రైస్తవులు బరితెగించి రెచ్చిపోతున్నారు. సార్ పక్కన విజువల్స్ చూడండి. వీళ్ళు చేస్తున్న ఆగడాలు అంతా ఇంత కాదు. హిందువుల ఆరాధ్య దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తుడు అన్నమాచార్యులు వారు. అలాంటి అన్నమయ్య విగ్రహానికి ఈ రోజు శాంటాక్లాస్ టోపీ పెట్టడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. ఈ రోజు తిరుపతిలో అన్నమాచార్యులు వారి విగ్రహానికే శాంటాక్లాస్ టోపీ పెట్టారు. రాబోయే కాలంలో కొండ మీద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా టోపీ పెడతారనడంలో ఎలాంటి సందేహం లేదు. హిందువులు ఇప్పటికైనా మేల్కోవాలి. తిరుపతి క్షేత్రం అనేది ఆధ్యాత్మిక క్షేత్రం. అలాంటి క్షేత్రంలో క్రైస్తవ మాఫియా ఇలా అడ్డగోలుగా బరితెగించి రెచ్చిపోతుంటే అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదు. ఒకసారి ఈ విజువల్స్ చూడండి.
యేసుక్రీస్తు ఒక్కడే. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణమరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణమరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగు.
23/12/2024 రాత్రి 7:30 సమయంలో మన రాయల్ నగర్ నుంచి అన్నమయ్య సర్కిల్ వద్దకు 100 మందితో ఈ క్రైస్తవ మాఫియా ఏ విధంగా ప్రార్థన చేసుకుంటూ వస్తుందో, యేసు ఒక్కడే దేవుడంటూ ప్రచారం చేసుకుంటూ ఏ విధంగా ర్యాలీలు చేసుకుంటూ వస్తున్నారో, భక్తులు తిరుమల క్షేత్రానికి నడక మార్గంలో వెళ్లే ప్రదేశం, అదే విధంగా ఎప్పుడు రద్దీగా ఉండే ప్రదేశం అన్నమయ్య సర్కిల్. అత్యంత పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో పర్మిషన్స్ లేకుండా ఈ విధంగా వీళ్ళు బరితెగించి ప్రార్థనలు చేస్తుంటే పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో ఈ క్రైస్తవ మాఫియా ఇలా ర్యాలీలు చేయటం అనేది కూడా అత్యంత దారుణమైన విషయం. రాత్రి ర్యాలీలు చేశారు, తెల్లారేసరికి అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టారు. ఈ రోజు వీళ్ళు చేసిన పని యావత్తు హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి. ఇంతటి అపచారం చేసిన వారిని వెంటనే పట్టుకుని వారికి కఠిన శిక్ష పడేలా చేయాలని యావత్ హిందూ సమాజం తరపున మేము కోరుకుంటున్నాము. లేని పక్షంలో మహా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.